మన వాళ్ళకు ఒకటి ఉంది, అన్నీ ఇచ్చిన తర్వాత ఆలోచిస్తారు. అన్నీ ఇచ్చారు, ఇంకొకడు వస్తే ఏదో ఇస్తాడని. ఏమి ఇవ్వడు, ఉండే అన్ని పీకేస్తాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
మనిషి ఎలా మాట్లాడుతున్నాడు అసలు? ఈ మనిషికి బుద్ది జ్ఞానం ఏమైనా ఉందా అధ్యక్ష? ఏమైనా ఉందా? ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? ఏమన్నా? ఈనాడులో రా- ఈనాడులో రాసిన ఈనాడు ఈనాడులో ఏదైనా రాస్తే నేను ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందా? ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందా? ఏ బుద్ధి ఉందా ఏమన్నా? ఏమే కళ్ళు పెద్ద చేస్తాను భయపడతామా? కళ్ళు పెద్ద చేస్తే భయపడతామా ఏమన్నా? బుద్ధి ఉందా ఏమన్నా? వయసు పెరుగుతా ఉంది, బుద్ధి కూడా పెరగాల. ఈనాడులో ఈనాడులో పొద్దున పొద్దున ఈనాడులో రాసే రాసే ఐటమ్ తీసుకొని వచ్చిన ఇక్కడ మాట్లాడితే ఎలా ఉంటుంది? ఏం మాట్లాడుతున్నా? బుద్ధుందా? బుద్ధుందా ఏమన్నా? బుద్ధుందా?